BRS party నాయకులు ఎన్ని జమ్మికులు చేసినా మున్సిపల్ తో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలుపు తమదేనన్నారు డీసీసీ అధ్యక్షురాలు LakawatDhanvanti. జనగామ జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ధన్వంతి హాజరై మాట్లాడారు. ఎన్నో ఉద్యమాలు చేసి తెచ్చుకున్న జనగామ జిల్లాను రద్దు చేస్తున్నారని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి తప్పుడు ప్రచారం చేయడం సబబు కాదన్నారు. ఎక్కడ కూడా జనగామ జిల్లాను తొలగించే వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ చేయలేదన్నారు. జనగామ ప్రజలను అయోమయానికి గురిచేసి మున్సిపల్లో గెలవాలని పన్నాగం పన్నుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అలాంటి తప్పుడు ప్రచారాలు మానుకోవాలని హితవు పలికారు. సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పలువురు ఉన్నారు.
మీడియాలో పల్లా రాజేశ్వరరెడ్డి గారు మాట్లాడిన విధానం ఏదైతే ఉందో, జనగామ జిల్లాను తీసేస్తున్నారు అనేది, మరి ఆయన జనగామ జిల్లాను తీసేస్తున్నారు అన్న పదాన్ని ఎక్కడ విన్నారు, ఎవరు చెప్పారు, మరి ముఖ్యమంత్రి గారు ఏమన్నా డిక్లేర్ చేశారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకు పుట్టుకొచ్చింది? ఇది కేవలం పొలిటికల్గా చేయడానికి వస్తున్నారా మీరు? ప్రజలనందరినీ కన్ఫ్యూజ్ చేయడానికి వస్తున్నారా? ఈ మీరు చేసే ఈ కన్ఫ్యూజన్ జనగామ జిల్లా ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని సపోర్ట్ చేయరని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఈ కుట్రలను, మీ కుట్రలు ఏదైతే ఉన్నాయో పొలిటికల్గా ఏదో ఒక ఎలక్షన్, ప్రతి ఎలక్షన్కి ముందు మీరు పైసలు పంచడమే కాకుండా, పైసలతో రాజకీయం చేయడమే కాకుండా ప్రజలను బ్లాక్మెయిల్ చేసే విధంగా ఈ రకంగా ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ ఇలాంటి కుట్రలు మానుకోవాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. బా ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ లేకుండా చేస్తామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ గురించి మీకేం తెలుసు? నూట నలభై సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ గురించి మీరు మాట్లాడే హక్కు మీకు లేదు. మీ పార్టీని ఫస్ట్ మీరు చూసుకోండి. మీ పార్టీ అసలు ఉంటుందా లేదా, అసలు ఎక్కడ పోతుంది అనేది మీ పార్టీని చూసుకోండి. మా పార్టీ గురించి మాట్లాడే హక్కు అధికారం మీకు లేదు. ఇంకోసారి పార్టీ గురించి మాట్లాడారంటే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని ఏం చేస్తారో కూడా మీరు ఊహించలేరని చెప్పేసి మీకు ఈ మీడియా పరంగా మీకు హెచ్చరిస్తున్నాను. మరి అలాగే జ జనగామ జిల్లాను తీసేస్తున్నారు. మరి హన్మకొండ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి గారు వారు మాట్లాడారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడారు అన్నారు. పొన్నం ప్రభాకర్ గారు, నాయన రాజేందర్ రెడ్డి గారు ఏం మాట్లాడారండి? ఒకసారి మీరు వీడియో ఎవరి దగ్గర వీడియో క్లిప్పింగ్స్ ఉంటే తీసి చూపించండి ప్లీజ్. అందులో ఏమని మాట్లాడారు? ఆనాడు హన్మకొండ మాకు వేరు చేయకండి, వరంగల్ అనేది అసలు పోరాటాల గడ్డ, వరంగల్ అంటే ఒక బ్రాండు, ఇది దీన్ని విడదీయకండి అని చెప్పేసి వాళ్ళు ధర్నాలు చేసిరు. పోరాటం చేసినప్పటికి కూడా వాళ్ళని కాదని చెప్పేసి ఆ జిల్లాను వేరు చేసిరు. మరి అదే ఆ ప్రాబ్లం ఏదైతే అడ్మినిస్ట్రేషన్లో వస్తున్న ప్రాబ్లం ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా ఆ రోజు పీసీసీగా ఉన్న రేవంత్ రెడ్డి గారి దృష్టికి, వారు పాదయాత్ర చేస్తున్నప్పుడు వారి దృష్టికి వెళ్ళింది.
అన్న మరి కేసీఆర్ ఏమో ఒక మ్యాజిక్ ఫిగర్ కోసం అని చెప్పేసి ఒక వాళ్లకు కావాల్సిన విధంగా, వాళ్ళ కుటుంబాలకు కావాల్సిన విధంగా, వాళ్ళకు నాయకులకు కావాల్సిన విధంగా వాళ్ళు జిల్లాలను చిన్న చిన్న జిల్లాలుగా ఏర్పాటు చేసి ఆ అడ్మినిస్ట్రేషన్ అక్కడ సాఫీగా లేకుండా డిస్టర్బ్ అయ్యే విధంగా వారు ఈ మండలాన్ని తీసుకోపోయి ఆ జిల్లాలో, ఆ రెవెన్యూని తీసుకోపోయి ఇంకో జిల్లాలో అలా డిస్టర్బ్ చేసి పబ్లిక్ని మొత్తం కూడా, ప్రజలను మొత్తం కూడా ఇబ్బంది పడు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మన ప్రభుత్వం అధికారంలో వస్తే మీరు తప్పకుండా ఈ జిల్లాలను మళ్ళీ కూడా సిస్టమేటిక్గా సెట్ చేయాలి అని చెప్పేసి పాద మన ముఖ్యమంత్రి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రజలందరూ, నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తే ఆనాడు పీసీసీ గారు తప్పకుండా మేము అధికారంలో వచ్చిన వెంటనే ఈ జిల్లాలను మొత్తం కూడా ఒక సిస్టమేటిక్గా చేస్తాము, అధిక మళ్ళీ అడ్మినిస్ట్రేషన్లో ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని చెప్పేసి ఆనాడు మాట ఇచ్చిండ్రు. కాబట్టి అందులో భాగంగానే ఆ టాపిక్ని మరి అధికారంలో CongressParty వచ్చింది, పీసీసీ అధ్యక్షులు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఈ స ఈ ప్రాబ్లంని వారి దృష్టికి తీసుకెళ్దామని చెప్పేసి నాయన రాజేంద్ర నాయన రాజేంద్ర రాజేందర్ రెడ్డి గారు మరి వారు ఆనాడు ఏదైతే మాకు సపరేట్ చేయొద్దు, జిల్లా సబ్ వరంగల్ను హన్మకొండను విడదీయొద్దు అని చెప్పేసి ఆ రోజు మరి పోరాటం ఏదైతే చేసిరో అది గుర్తు చేసి చేసిరు. కాబట్టి సీఎం గారు అను తప్పకుండా నేను మీ ఏదైతే ఏదైతే మీ ప్రాబ్లం ఉందో దీన్ని పరిష్కారం చేస్తాను అని చెప్పేసి మాట ఇచ్చారు. అలాగే పొన్నం ప్రభాకర్ గారు కూడా మరి హుస్నాబాద్ గురించి మరి అది తీసుకోపోయి సిద్దిపేటలో కలపడం మూలంగా వారికి ఇబ్బంది అవుతుంది. సిద్దిపేట అనేది ఇరవై నాలుగు మండలాలతోని వాళ్ళు పెద్ద జిల్లాగా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ స్వార్థం కోసం జనగాం జిల్లాను, జనగాం నియోజకవర్గాన్ని డిస్టర్బ్ చేసి రెండు భాగాలుగా చేసేసి కొమరవెల్లి దే దేవస్థానం కావాలి, తపాసుపల్లి రిజర్వాయర్ కోసం అని చెప్పేసి ఇరవై నాలుగు మండలాలతో జిల్లాను ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి జనగాంకు డిస్టర్బ్ అవుతుంది, జనగాం ప్రాబ్లం అవుతుంది, అటు హుస్నాబాద్ అటు వాళ్లకు పొన్నం ప్రభాకర్ వారికి ప్రాబ్లం అవుతుంది, ఇటు పాలకుర్తి వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది. ఇట్లా అన్ని జిల్లాలు కూడా అన్ని డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ ఉన్నాయి. కాబట్టి ఏ జిల్లాను ఏ రకంగా ఎలా కలుపుతారు అనేది ఇంకా ఎలాంటి నిర్ణయాలు రాలేదు. ముఖ్యమంత్రి ఎలాంటి డెసిషన్ తీసుకొని ఎలాంటి మనకు కాపీ కానీ ఏదన్నా రిలీజ్ చేయలేదు. కానీ ఎవరిదో ఏదో మాట విని మళ్ళా మాత్రం జనగాం జనగాం అని అంటున్నారు. జనగాంకి ఎలాంటి దోకా లేదు, జనగాంని టచ్ చేస్తే మాత్రం ఊరుకునేది లేదు, ఉద్యమం మళ్ళీ కూడా స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఉద్య జనగాంను మాత్రం ఎవరు కూడా ముట్టుకోరు. దయచేసి జనగాం ప్రజలందరికీ నేను కోరుతున్నాను, జనగాం ఇంకా కూడా డెవలప్ చేయడానికి, ఇంకా పెద్దగా చేయడానికే ప్రయత్నం చేస్తారు కానీ జిల్లాను మాత్రం తీసివేయరు. కడియం శ్రీహరి గారు ఏ రోజు కూడా ఎక్కడ కూడా మీడియా పరంగా కానీ పేపర్లో కానీ ఏదైనా స్టేట్మెంట్ కానీ ఎక్కడ కూడా జనగామ తీసేస్తా అని చెప్పేసి చెప్పలేదు. ఇది కావాలని వారి మీద కక్ష సాధింపుతోని వారిని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇది కుట్ర పన్నుతున్నారు పల్లాగా. కాబట్టి పల్లా గారు మీరు ఏదైతే చేస్తున్నారో ఈ ఇవేవి కూడా మేము మీ మీ ఆటలు సాగని సాగకుండా చేస్తాము. CongressParty గురించి కార్యకర్తల గురించి మీకు తెలీదు, దృష్టికి తీసుకెళ్తాం. మా ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, జిల్లాలు ఏవి కూడా తీయము, జిల్లాలు తీసే ముందు ఒక కమిషన్ కమిషన్ ఏర్పాటు చేస్తాము, రిటైర్డ్ జడ్జిని జడ్జి గారితో వారితో సంప్రదించి మాట్లాడి ప్రజల్లోకి వెళ్ళి ఒక ఆరు నెలలు అభిప్రాయ సేకరణ చేసి ఆ తర్వాత నిర్ణయాలు తీసుకుంటా. ఎలాంటి నిర్ణయాలు? అడ్మినిస్ట్రేషన్లో డెవలప్మెంట్కు అక్కడికి వచ్చే అడ్మినిస్ట్రేషన్ అక్కడికి వచ్చే కార్యక్రమాలు డెవలప్మెంట్ కోసం తీసుకుంటాం కానీ ఎవరో లీడర్ల కోసం వాళ్ళ సెల్ఫ్ దానికోసం అని చెప్పేసి జిల్లాలను ఏర్పాటు చేయడం, తీయడం, వేయడం అనేది మాత్రం జరగదని చెప్పేసి ముఖ్యమంత్రి గారు క్లియర్ కట్గా చెప్పారు. కాబట్టి ఇంకోసారి జిల్లా గురించి మీరు మాట ఎత్తితే మాత్రం మర్యాద ఉండదని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను.